ఓం నమో భగవతే వాసుదేవాయ. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాత్ నిబధ్నంతి మహాబాహో దేహో దేహినమవ్యయం. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్ముడు మూడు గుణాల గురించి మనకు తెలియజేస్తున్నాడు. ఓ అర్జున, ప్రకృతి నుండి ఉత్పన్నమైన సత్వగుణము, రజోగుణము, తమోగుణము ఈ మూడు గుణములు నాశనము లేని జీవాత్మను శరీరమును బంధిస్తున్నాయి అంట. అంటే మొత్తం గుణాలన్నీ మూడు, అది సత్వగుణము, రజోగుణము, తమోగుణము. సమస్త జడ పదార్థములు ఈ మూడు గుణముల యొక్క రూపమే. అందుకే అంతకుముందు ఒక శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు మనకు చెప్పి ఉన్నాడు, త్రైగుణ్య విషయ వేద నిస్త్రైగుణ్య యోగక్షేమాత్మవాన్. మూడు గుణాలు వదిలి ఆత్మయం స్థిరం కావాలని అంతకు ముందు కూడా శ్లోకంలో కూడా చెప్పున్నాడు. దేహం మీద నేను దేహము అని దేహం మీద అభిమానం గలవాడికి మాత్రమే ఈ గుణముల యొక్క ప్రభావం ఉంది. అద్దం మీద దుమ్ము కప్పబడి ఉన్నప్పుడు మనకు ఆ అద్దం సరిగ్గా కనిపించదు. అదేవిధంగా అజ్ఞాన కారణం వలన ఆత్మ బంధంలో చిక్కుకొని ఉంది. ఈ మూడు గుణాలు వాటి రూపాలైన భోగములు శరీరమునందును ఈ దేహికి అంటే జీవాత్మకు మమకారము, ఆసక్తి, అభిమానము కలిగిస్తున్నాయి. కనుక ఈ సత్వగుణము, రజోగుణము, తమోగుణము శరీరమునందు జీవాత్మను బంధిస్తున్నాయి. కాబట్టి ఈ మూడు గుణముల నుండి ఉత్పన్నములైనటువంటి శరీరములందు వాటికి సంబంధించిన పదార్థములందు జీవాత్మకు గల అభిమానము, ఆసక్తి, మమకారము వాటిని బంధములు అంటారు. గుణాలన్నీ మనసులోనే కలుగుతాయి. మనలో ఏ గుణం బాగా ఉంటే ఆ గుణానికి అనుగుణంగా మనస్సు మారి ఆ విధంగా మన ప్రవర్తన ఉంటుంది. అందువల్లనే మానవుడు సుఖ దుఃఖాలు, మానవమానాలు మొదలైన ద్వంద్వాలన్నీ అనుభవిస్తున్నాడు. అందువలన మానవుడు వివిధ జన్మలను పొంది బంధాల్లో చిక్కుకుంటున్నాడు. అంటే మనకు కష్టాలకి సుఖాలకి మనమే బాధ్యులం. అందుకే రమణ మహర్షి దగ్గరికి ఎవరైనా కూడా ముందు నేనెవరో తెలుసుకో అంటాడు.
ఈ గుణములు ప్రకృతి వలన కలిగాయి. అవి ఆత్మకు ఎంత మాత్రము సంబంధం లేదు. ఆత్మ ఎప్పుడూ నిత్యమైంది. నైనం ఛిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావక నచైవం క్లేదయంతాపో నశోచయతి మారుతః అంటారు. అంటే ఇక్కడ ఈ ఆత్మ గాలిచే ఎండింపబడదు, నీటిచే తడుపబడదు, అగ్నిచే దహించబడదు, శస్త్రముచే ఛేదించబడదు. ఆత్మ నిత్యమైంది అంటారు. కనుక ఆ గుణముల నుండి మనం విడుదల పొందడానికి నిరంతరము ప్రయత్నం చేయాలి. అందుకే చివరిలో దేహే దేహినమవ్యయం. భగవంతుడు అంటే అర్థమైందంటే మన శరీరంలో భగవంతుడు అతి సమీపంలో నివసిస్తున్నాడు అని చెప్పి తెలుస్తుంది. కాబట్టి శాశ్వతమైన వస్తువు ఎవరు? భగవంతుడే. అందుకే వేమన యోగి చెప్తాడు, సతులు సుతులు మాయ, సంసారములు మాయ, ధనము ఘనము మాయ, తనువు మాయ, మాయని ఎరుగువాడే మర్మజ్ఞుడు యోగి విశ్వదాభిరామ వినురవేమ. అంటే అన్ని అశాశ్వతము, అంతా మాయ. శాశ్వతమైన వస్తువు ఎవరు? ఆ భగవంతుడే. కాబట్టి పరమాత్మని పొందడమే మోక్షం. అందుకొరకై మనం ఈ మూడు గుణములను వదులుటకై ప్రయత్నములు చేయవలసిన అవసరం ఉందని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.